అందరు తీసుకో.
జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. ఆ తర్వాత బిఎన్ విజయ్ కుమార్ గారు, ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే గారు, తర్వాత వెంటనే మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు చేస్తారు. అసతోమా సత్ ఈ గీతాన్ని
ఉంచుకుందాం. ఓ మనాంసి జానత చేయండి. అలానే ఆపండి. వెళ్ళినప్పుడు మోచేతుల పైకి చూసి పక్కటెముకలు సాగుతున్నట్లు ఉండాలి ప్రతిరోజు. ఇప్పుడు సమయం అని ప్రతి ఒక్కరికి.
పని చేస్తాను.
రేపు జరగబోయే పదకొండవ ఇంటర్నేషనల్ యోగా సందర్భంగా మనకు కరెక్ట్గా రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిన అప్పుడు మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఐక్యరాజ్య సమితికి లెటర్ పెట్టి ఇది ఇంటర్నేషనల్ డేగా మనం పెట్టుకుంటే మన యావత్ దేశం అంతా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక ప్రపోజల్ పంపిస్తే ఆ రోజు దాన్ని ఐక్యరాజ్య సమితి వాళ్ళు దాన్ని ఆమోదం చేసిన తర్వాత ఈరోజు పూర్తిగా ప్రపంచం అంతా కూడా యోగా దినంగా మనకి జూన్ ఇరవై ఒకటిన చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దాన్ని ఉద్దేశపూర్వకంగానే పదకొండు సంవత్సరాల నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా జూను ఇరవై ఒకటో తారీఖున యోగా దినంగా మనమంతా కూడా ప్రకటించుకొని యోగా చేయటం జరుగుతూ ఉంది.
ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో రేపు గౌరవనీయులు పిఎం గారు, సీఎం గారు అటెండ్ అవ్వబోతున్నారు. ఆ కార్యక్రమం ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ చేయబోతున్నాము. ఒకే టైంలో దాదాపు టూ క్రోర్స్ మెంబర్స్ స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లొకేషన్స్లో అటెండ్ చేయబోతున్నాము.
యోగా యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ మహిళలు కుటుంబ సభ్యులకు ఎక్కువగా తెలియజేసే చేయాలంటే మహిళలకు తెలియాలి. వాళ్ళకి ఈ యొక్క యోగా యొక్క అవగాహన కల్పిస్తే ఆ ఫ్యామిలీని అంతా చక్కగా వాళ్ళు ఆరోగ్యం వైపు తీసుకెళ్లే ఒక మంచి అవకాశం ఉంటుంది. అందుకని ఇది టార్గెట్ చేసి మహిళలకి ఎక్కువగా ఈ అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. రేపు దీన్ని ఉధృతంగా భారతదేశం లెవెల్లో, అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్ విచ్చేస్తున్నారు. అందులో.